నమస్తే, welcome to A R K T V. Varun మీద చిరంజీవి కోపం, ఆ విషయం చెప్పలేదంటూ మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కొత్త movie operation valentine Shakti Pratap Singh direct చేస్తున్న ఈ మూవీలో మిస్ వరల్డ్ మనుషి చిల్లర్ హీరోయిన్ గా చేస్తోంది. పుల్వామా అటాక్ కి సంబంధించి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో ఈ మూవీ ఉండనుంది. అయితే మార్చ్ ఒకటిన ఈ సినిమా విడుదలవుతోంది. ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. భారత్ పాక్ యుద్ధ సన్నివేశాలతో ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటోంది. మరోవైపు మూవీ యూనిట్ మూవీ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. అయితే ఒక ఆదివారం ఈ movie pre release event grand గా జరిగింది. ఈ వేడుకకు మెగాస్టార్ chiranjeevi చీఫ్ గెస్ట్ గా వచ్చారు. ఈ సందర్భంగా చిరు వరుణ్ ని సుమా కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగింది. వరుణ్ లావణ్య లవ్ మ్యాటర్ ని ఎందుకు లీక్ చేయలేదని చిరుని సుమా ప్రశ్నించారు. ముందు వాళ్ళ లవ్ స్టోరీ గురించి తమకు చెప్పలేదని చిరు ఆన్సర్ ఇచ్చాడు. వరుణ్ వాళ్ళ నాన్నకు చెప్పలేని కొన్ని విషయాలను నాకు చెప్తాడు, కానీ లవ్ మ్యాటర్ నాకు కూడా చెప్పలేదు, అందుకే అతడిపై నాకు కోపం ఉంది అని చిరు అన్నారు. దీంతో గౌరవంతో కూడిన భయం వల్లే పెద్ద నాన్నకు చెప్పలేదని వరుణ్ చెప్పుకొచ్చాడు. కానీ అంతా ఓకే అయ్యాక ఫస్ట్ చిరుకే చెప్పినట్లు తెలిపారు. కాగా అంతకు ముందు ప్రమోషన్స్ లో జనసేనకు ప్రచారంపై వరుణ్ స్పందించాడు. కుటుంబ పెద్ద ఆదేశిస్తే పవన్ తరపున ఎన్నికల ప్రచారం చేస్తానని ప్రకటించారు. పవన్ సహా ఆయన సిద్ధాంతాలపై నమ్మకముందని, ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటానని చెప్పారు. ఇక కంచె తర్వాత దేశభక్తి నేపథ్యంలో సాగే సినిమా చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు వరుణ్. ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా అటాక్ జరిగిందని, అందుకే ఈ మూవీకి operation valentine అని పెట్టినట్లు వివరించారు. ఇక ఈ మూవీ యువతకు స్ఫూర్తిగా నిలుస్తోందని అభిప్రాయపడ్డారు.